హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణలో జరుగుతున్న లోక్సభ ఎన్నికల గురించి ప్రజల ముందు ఉంచాలని నేను అనుకుంటున్నాను. అయితే ఆదిలాబాద్ నుంచి నల్గొండ వరకు, మహబూబ్నగర్ నుంచి ఖమ్మం వరకు ఎక్కడ చూసినా, ఏ ఏరియా చూసినా ఎవరు గెలుస్తారు అంటే ఎవరికి గెలిచే ఛాన్స్ ఉందో ఈ వీడియో ద్వారా చెప్తాను. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నేను చెప్పినంత వరకు తెలంగాణ ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు జరగబోయే ఎన్నికలు కావచ్చు, తెలంగాణ ఎన్నికల్లో నేను చెప్పిన వరకు చాలా వరకు సక్సెస్ అయ్యాయి. అదేవిధంగా ఇప్పుడు లోక్సభ ఎన్నికల గురించి చెప్తున్నాను, అయితే ఇది కూడా సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ఆల్మోస్ట్ నేను చేసిన సర్వేలో నైంటీ పర్సెంట్ చెప్పిన వ్యక్తి గెలిచే ఛాన్స్ ఉంటుంది. అయితే ముందుగా ఆదిలాబాద్ నుంచి చూద్దాం. ఆదిలాబాద్ డిస్టిక్లో కాంగ్రెస్, bjp, బీఆర్ఎస్ మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి. అయితే ఆత్రం సుగుణ, అలాగే నగేష్, అలాగే ఆత్రం సక్కు ఈ ముగ్గురు పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ bjp గా కొనసాగుతుంది. ఈ కాంగ్రెస్ bjp పోటా పోటీగా జరుగుతుంది. ఒకవేళ ఎవరు గెలిచినా కూడా ఐదు వేల నుంచి పదివేల లోపు మెజార్టీ మాత్రమే అని అంచనాకు వస్తున్నారు. కొద్దిగా ఎంత లేదనుకున్నా కొంచెం bjp కొంచెం ఇక్కడ ఎక్కువ ఎడ్జ్ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే అంతకుముందు సిట్టింగ్ ఎంపీ కావచ్చు, వీళ్ళకు bjp వాళ్ళకు ప్లస్ పాయింట్, అందుకనే కొంచెం bjp కొద్దిగా మొగ్గు చూపే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి కొంచెం అటు ఇటు చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొద్ది గొప్ప ఎక్కువ అవకాశాలు మాత్రం bjp కి ఉంది. అలాగే నెక్స్ట్ పెద్దపల్లి, పెద్దపల్లి డిస్టిక్ చూసుకుంటే పెద్దపల్లి డిస్టిక్లో మొత్తం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. బీఆర్ఎస్కి ఎదురు దెబ్బ జరిగిందని చెప్పవచ్చు పెద్దపల్లి డిస్టిక్లో. అలాగే ఇప్పుడు పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ, అలాగే శ్రీనివాస్, అలాగే కొప్పుల ఈశ్వర్ ముగ్గురు పోటీ పడుతున్నారు. అదే ఈ ముగ్గురు పోటీ సమానంగా ఉంది. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అంటే ఎవరు గెలిచినా కూడా దాదాపు ఆల్మోస్ట్ పదివేల నుంచి ఇరవై వేల లోపు మెజార్టీ మాత్రమే వస్తుంది. అంతకుమించి ఎక్కువ ఊహించుకోవడానికి వీల్లేదు. అయితే పెద్దపల్లిలో కొంచెం bjp మాత్రం గణనీయంగా పుంజుకుందని చెప్పుకోవచ్చు. bjp లో గోమాస శ్రీనివాస్ ఈ మధ్య కాలంలో బాగా పుంజుకున్నాడు. అయితే ఈ నాలుగైదు రోజుల్లో ఏమైనా జరిగితే మాత్రం bjp కొద్దిగా అవకాశం ఉంటుంది, లేదా గడ్డం వంశీకృష్ణకే గెలిచే అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. త్వరలోనే ప్రజల చేతిలో ఉంది. ప్రజలు ఏ నాయకుడిని ఎన్నుకుంటే వాళ్ళే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇంకా తర్వాత కరీంనగర్, కరీంనగర్లో మాత్రం కొంచెం ఎడ్జ్ మాత్రం bjp కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే క్లియర్ కట్గా bjp గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఇక్కడ సర్వే రిపోర్ట్ కావచ్చు, కొంచెం ప్రజల అభిప్రాయం కూడా కావచ్చు. ఇక్కడ బండి సంజయ్కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే వెలిమంచి రాజేంద్రరావు కాంగ్రెస్ నుంచి, అలాగే బండి సంజయ్ bjp నుంచి, అలాగే బి వినోద్ కుమార్ బీఆర్ఎస్.
ఈ ముగ్గురు పోటీ పడుతున్నారు. అయితే వినోద్ కుమార్ అంతకుముందు మాజీ ఎంపీగా కరీంనగర్కు పనిచేశారు. అలాగే బండి సంజయ్ సిట్టింగ్ ఎంపీ రాజకీయం వైపు మళ్ళీ అడుగులు వేస్తున్నారు. కాకపోతే ఇక్కడ బండి సంజయ్ చేసిన సేవలు కావచ్చు, బండి సంజయ్ హిందుత్వం గురించి కావచ్చు, bjp గురించి కావచ్చు, మళ్ళీ bjp పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు కాబట్టి బండి సంజయ్ కొంచెం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. అలాగే నిజామాబాద్ నిజామాబాద్ చూసుకుంటే కొంచెం విచిత్ర పరిస్థితి కనిపిస్తుంది. అదే కొద్దిగా ప్లస్ పాయింట్ మాత్రం అరవింద్కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి టి జీవన్ రెడ్డి, అలాగే ధర్మపురి అరవింద్ bjp నుంచి, బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. అదే ముగ్గురు పోటాపోటీగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ కొంచెం మాత్రం ఎక్కువ అవకాశాలు మాత్రం అరవింద్కే ఉన్నాయి. అదే టి జీవన్ రెడ్డికి కోరుట్ల కొన్ని నియోజకవర్గాలు మాత్రం గట్టి పట్టు ఉంది. కాకపోతే నిజామాబాద్ ఏరియాలో కావచ్చు, మిగిలిన కొన్ని నియోజకవర్గాలు కావచ్చు, కొంచెం జీవన్ రెడ్డికి కొంచెం పట్టు తక్కువ అనేది చెప్పుకోవచ్చు. కాకపోతే అధికారం ఉంది కాబట్టి ప్రజలు ఏమైనా కాంగ్రెస్ వైపు ఆలోచిస్తే మాత్రం ఈ నాలుగైదు రోజుల్లో టర్న్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. గెలిచే అవకాశం మాత్రం ధర్మపురి అరవింద్కి ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు. అలాగే కొన్ని సర్వే రిపోర్ట్లు కూడా చెప్తున్నాయి. మరి ఫైనల్గా మాత్రం ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో మనం చెప్పలేం. తర్వాత జహీరాబాద్ జహీరాబాద్ నియోజకవర్గం చూసుకుందాం. జహీరాబాద్ నియోజకవర్గం సురేష్ కుమార్ షెట్కర్, అలాగే బీబీ పాటిల్, గాలి అనిల్ కుమార్ పోటీ చేస్తున్నారు. అదే సురేష్ కుమార్ కాంగ్రెస్ నుంచి, బీబీ పాటిల్ bjp నుంచి, గాలి అనిల్ కుమార్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ మాత్రం కొంచెం తగ్గపరని చెప్పుకోవచ్చు. చాలా పోటాపోటీ, చాలా ఎడ్జు కొట్లాడుతున్నారు కాంగ్రెస్ వర్సెస్ bjp. అయితే ఇక్కడ మాత్రం ఎవరు గెలిచినా తక్కువ ఓట్ల మెజార్టీతోనే గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మరి ఎవరు గెలుస్తారో ఇక్కడ కొద్దిగా టఫ్ ఫైట్ నడుస్తుందని చెప్పవచ్చు. గెలిచే అవకాశాలు మాత్రం ఇద్దరికి ఉన్నాయి, కాంగ్రెస్కి ఉంది, bjp కి ఉంది. కాకపోతే bjp అభ్యర్థి మాజీ ఎంపీ, మాజీ సిట్టింగ్ ఎంపీ కాబట్టి కొంచెం అవకాశాలు మాత్రం కొద్దిగా ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే మరి గెలిచే అవకాశం ఇలా కొద్దిగా చెప్పడం కష్టమే. కాకపోతే ఇద్దరికి తగ్గపారు ఉంది. కాకపోతే కొంచెం మాత్రం bjp కానీ చెప్పుకోవచ్చు. అలాగే మెదక్ మెదక్ మాత్రం విచిత్రమైన పరిస్థితి సార్ బీఆర్ఎస్కు ఉంది. అయితే బీఆర్ఎస్ గట్టి పట్టున్న స్థానం మెదక్. ఇక్కడ నీలం మధు కాంగ్రెస్ నుంచి, అలాగే రఘునందన్ రావు bjp నుంచి, అలాగే వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ నుంచి. అయితే ఈ మూడు పార్టీలు మాత్రం ఇక్కడ సమానంగా కొట్లాడుతున్నాయి. నీలం మధు కావచ్చు, రఘు రఘునందన్ రావు కావచ్చు, వెంకటరామరెడ్డి కావచ్చు. అయితే మూడు ముగ్గురు అభ్యర్థులు మాత్రం గట్టి పోటీ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మూడు పార్టీలకు సమాన అవకాశాలే ఉన్నాయి. మరి ఇక్కడ ఎవరు గెలుస్తారా అనేది మనం కూడా వేచి చూడాలి. కాకపోతే ఇప్పుడున్న ఇప్పుడున్న సమాచారం మేరకు మాత్రం కొంచెం రఘునందన్ రావు కొంచెం ముందంజలో ఉన్నారని తెలుస్తుంది. అయితే రఘునందన్ రావు కొన్ని ఏరియాలు తిరగడం వల్ల, క్యాంపెయినింగ్ చేయడం వల్ల కొంచెం ముందు ఉన్నాడని చెప్పుకోవచ్చు. కాకపోతే రాబోయే రోజుల్లో ఏ పార్టీ ఎక్కువ క్యాంపెయినింగ్ చేసి ఎవరిని ప్రజలను ఆకట్టుకుంటారో త్వరలో తెలుస్తుంది. మరి ఇప్పుడైతే ఇద్దరికి సమాన, ముగ్గురికి సమానంగానే ఉన్నాయి.
అయితే నెక్స్ట్ వరంగల్. వరంగల్ చూసుకుంటే మాత్రం కడియం కావ్య, అలాగే ఆరూరి రమేష్, అలాగే సుధీర్ కుమార్ మూడు పార్టీలు పోటీ పడుతున్నారు కాంగ్రెస్. ఇక్కడ మాత్రం కాంగ్రెస్కే కొంచెం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. అయితే ఆరూరి రమేష్ కూడా ఈ మధ్యలో బాగా పుంజుకున్నాడు. మరి అయితే సిటీ బీఆర్ఎస్ నుంచి bjp కి రావడం, టికెట్ దక్కించుకోవడం, అలాగే తనకున్న క్యాడర్ కావచ్చు వాళ్ళందరూ తన వైపు తిప్పుకునేలా మాస్టర్ ప్లాన్ వేసి వాళ్ళందరినీ తన వైపు తిప్పుకుంటున్నాడు. కాకపోతే లాస్ట్ వరకు ఇదే పోరాటం చేయాలి, ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా గెలిచే అవకాశాలు కూడా ఆరూరి రమేష్కి ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువ మాత్రం ఇక్కడ మాత్రం కడియం కావ్యకి ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మహబూబాద్, మహబూబాబాద్లో బలరాం నాయక్, అలాగే అజ్మీరా సీతారాం, అలాగే మాలోతు కవిత. ఇక్కడ మాత్రం కొంచెం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గానే ఉంది. కొంచెం బీఆర్ఎస్ bjp కి మాత్రం కొంచెం తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. బలరాం నాయక్ మాత్రం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాంగ్రెస్ అభ్యర్థి. మరి ఏమన్నా బీఆర్ఎస్ కావచ్చు, bjp కావచ్చు కొంచెం క్యాంపెయిన్ చేసి ఉన్న ఈ వారం రోజులలో ప్రజలు తన వైపుకు తిప్పుకుంటే మాత్రం ఇక్కడ ఏం జరుగుతుందో తర్వాత మనం చూద్దాం. అలాగే పాలమూరు, పాలమూరులో మాత్రం చల్ల వంశీచంద్ రెడ్డి, అలాగే డికే అరుణ, శ్రీనివాస్ రెడ్డి, మన్నం శ్రీనివాస్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఇక్కడ మాత్రం టఫ్ ఫైట్ చెప్పుకోవచ్చు. డికే అరుణ కావచ్చు, కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి కావచ్చు. అయితే డికే అరుణ చాలా అంతకుముందు bjp తరఫున పోటీ చేసి ఓడిపోయారు, ఆ సింపతి కావచ్చు. అలాగే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకురాలు. ఇక్కడ కొద్దిగా గెలిచే అవకాశం మాత్రం ఉంది, కాబట్టి తక్కువ మెజార్టీ మాత్రమే ఉంది. కాంగ్రెస్ అభ్యర్థి అండ్ డికే అరుణకు చాలా తక్కువ పోటాపోటీ చేస్తున్నారు. తక్కువ అభ్యర్థి ఎవరు గెలిచినా కూడా తక్కువ ఓట్లతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ మధ్యలో కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు తన క్యాడర్ను పెంచుకొని ప్రజలు ఇంకా ముందుకెళ్తే మాత్రం డికే అరుణ ఓడిపోయే అవకాశాలు ఉంటుంది. ఇలా ఇక్కడ మాత్రం పోటాపోటీ అని చెప్పుకోవచ్చు కాంగ్రెస్ వర్సెస్ bjp. కానీ కొంచెం అవకాశం మాత్రం bjp కే ఉంది. అదే ఇప్పుడు నాగర్ కర్నూలు చూద్దాం. అయితే నాగర్ కర్నూలులో మల్లు రవి, అలాగే భరత్, అలాగే ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ముగ్గురు పోటీ పడుతున్నారు. ఇక్కడ మల్లు రవికే కొంచెం సానుభూతి భవనాలు ఎక్కువగా ఇస్తున్నాయి, లాస్ట్ టైం ఓడిపోవడం కూడా. అదేవిధంగా ఇప్పుడు అధికారంలో ఉండడం ప్లస్ పాయింట్ కాంగ్రెస్కు. ఇక bjp కి అయితే సిట్టింగ్ ఎంపీ సిట్టింగ్ ఎంపీ వాళ్ళ సన్ అతనికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎక్కువ మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్టు రిపోర్ట్లు వస్తున్నాయి. సానుభూతి భవనాలు ఇచ్చడం కూడా ఇక్కడ ప్లస్ పాయింట్. మరి రాబోయే రోజుల్లో మరి ఏం జరుగుతుందో చూడాలి. అలాగే నల్గొండ, నల్గొండలో రఘువీర్ రెడ్డి, అలాగే సైదిరెడ్డి, కంజాల కృష్ణారెడ్డి ముగ్గురు పోటీ పడుతున్నారు. రఘువీర్ రెడ్డి కాంగ్రెస్, సైదిరెడ్డి bjp, కృష్ణ కృష్ణారెడ్డి బీఆర్ఎస్. ఇక్కడ మాత్రం కొంచెం కాంగ్రెస్కి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్యాడర్ ఎక్కువగా ఉండడం, కాంగ్రెస్ అధికారంలో ఉండడం, అలాగే కాంగ్రెస్కు పట్టున్న నియోజకవర్గం కాబట్టి కొంచెం నల్గొండకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. అయితే సైది సైదిరెడ్డి కొంచెం పుంజుకోవడం, అలాగే కృష్ణారెడ్డి కూడా పుంజుకోవడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో తెలుస్తుంది త్వరలోనే. అలాగే ఖమ్మం, ఖమ్మంలో రఘురామ్ రెడ్డి కాంగ్రెస్, వినోద్రావు bjp, నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ నుంచి పోటీ పడుతున్నారు. అదే ఖమ్మంలో మాత్రం ఇప్పటికున్న సిచ్యువేషన్ మాత్రం కాంగ్రెస్కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అధికారంలోకి ఉండడం అది ఒకటి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే నామా నాగేశ్వరరావు వెంట ఉన్న చాలామంది క్యాడర్ను వదిలేసి వెళ్ళిపోయారు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోయి కాంగ్రెస్ జాయిన్ అయ్యారు. అది కూడా ఒక రకంగా నామా నాగేశ్వరరావు కొంచెం దెబ్బ అని చెప్పుకోవచ్చు. గెలిచే అవకాశాలు మాత్రం ఖమ్మంలో మాత్రం కాంగ్రెస్కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రిపోర్ట్ వస్తున్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. భువనగిరి, భువనగిరిలో కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్, బూర నర్సయ్య గౌడ్ bjp, మల్లేశం బీఆర్ఎస్. అయితే ఇక్కడ మాత్రం Congress versus B J P tough fight నడుస్తుంది. ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ సానుభూతి భవనాలు ఇస్తున్నాయి. అలాగే కొంచెం క్యాడర్ నమ్మకం పెరిగింది, ప్రతి ప్రచారం ఎక్కువ చేస్తున్నాడు. అదే కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అతను కూడా బలం ఎక్కువ ఉంది. మన భువనగిరి కాంగ్రెస్ కొంచెం సపోర్ట్ ఎక్కువగా ఉన్నాయి, క్యాడర్ కావచ్చు, అదే కాంగ్రెస్ అధికారంలో ఉండడం కావచ్చు, కాంగ్రెస్ కూడా గట్టిగానే ఉంది. ఇక్కడ మాత్రం కొంచెం గెలిచే అవకాశం కాంగ్రెస్కి ఎక్కువ ఉంది. అదే ఉన్న ఈ వారం రోజులలో bjp కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కొంచెం ప్రజలను ఆకట్టుకుంటే మాత్రం bjp గెలిచే అవకాశాలు కూడా కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో భువనగిరిలో. అలాగే మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో కాంగ్రెస్ నుంచి పట్నం సునీత, అలాగే ఈటల రాజేందర్ bjp, తర్వాత రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ నుంచి పోటీ పడుతున్నారు. ఇక్కడ మాత్రం వన్ సైడ్గా నడుస్తుంది మల్కాజ్గిరి ఈటల రాజేందర్ bjp. అతనికి పవనాలు గెలిచే పవనాలు ఎక్కువగా గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే క్యాడర్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంది ఎక్కడెక్కడ నుంచో వచ్చి కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈటల రాజేందర్ కొంచెం ఉన్న పేరు మంచి పేరు కావచ్చు, మళ్ళీ మల్కాజ్గిరి అంటేనే అందరికీ అడ్డా, అందుకనే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనేది చూడడం లేదు, ఎందుకంటే అందరికీ మంచి జరగడమే చూస్తున్నారు. అందుకనే ఇక్కడ గెలిచే అవకాశం ఈటల రాజేందర్కు ఎక్కువ అవకాశం ఉంది. తర్వాత కొంచెం పట్నం సునీతారెడ్డి ఏమైనా క్యాంపెయినింగ్ చేసి ప్రజలు ఆకట్టుకుంటే మాత్రం ఆమె కూడా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే రాగిడి లక్ష్మారెడ్డి కూడా లోకల్, అతను లోకల్గా బాగానే తిరుగుతున్నాడు, అతను కూడా చాలా మందిని ఆకట్టుకుంటున్నాడు. మరి మల్కాజ్గిరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం. అలాగే సికింద్రాబాద్, సికింద్రాబాద్లో కూడా గెలిచే అవకాశం మాత్రం bjp కే ఉంది. అదే దానం నాగేందర్ కాంగ్రెస్ నుంచి, కిషన్ రెడ్డి bjp, పద్మారావు గౌడ్ బీఆర్ఎస్, ముగ్గురు పోటాపోటీగా, నిజం చెప్పాలంటే ముగ్గురు పోటాపోటీగా నడుస్తుంది. దానం నాగేందర్ కావచ్చు, తర్వాత కిషన్ రెడ్డి కావచ్చు, పద్మారావు గౌడ్ కావచ్చు. పద్మారావు గౌడ్ సానుభూతి, మళ్ళీ అతను చేసే మంచి పని కావచ్చు, అతనికి మంచి పేరుంది. దానం నాగేందర్ దానం నాగేందర్ కూడా క్యాడర్కు గట్టి నమ్మకమైన వ్యక్తి, అలాగే క్యాడర్ కోసం ఏమైనా చేస్తారు దానం నాగేందర్, అతనికి కూడా మంచి పట్టు ఉంది. కిషన్ రెడ్డి, కిషన్ రెడ్డికు సికింద్రాబాద్ అంటేనే bjp అడ్డా కాగా అతను కిషన్ రెడ్డికి బాగా సపోర్ట్ ఉంది. అదే ఈ ముగ్గురులో మాత్రం గెలిచే అవకాశం మాత్రం కొద్దిగా కిషన్ రెడ్డికే ఉంది. కాకపోతే ఒకవేళ దానం నాగేందర్ కావచ్చు, పద్మారావు కావచ్చు, క్యాంపెయినింగ్ కావచ్చు, ఈ వారం రోజులలో ప్రజలను ఆకట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా తారుమారే అవకాశాలు కూడా ఉన్నాయి. చేవెళ్ళ చేవెళ్ళలో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, కొండా విశ్వేశ్వర రెడ్డి bjp నుంచి, అలాగే కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ నుంచి. అది ఇక్కడ ఇక్కడ ముగ్గురు నాయకులు గట్టి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ రంజిత్ రెడ్డికి మాత్రం చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఆ టికెట్ వచ్చినా కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు రావడం అదొకటి మైనస్ పాయింట్ అవుతుంది. అలాగే కొంతమంది క్యాడర్లు మాత్రం బీఆర్ఎస్ నుంచి కావచ్చు, కొంతమందిని కాంగ్రెస్కు యాడ్ అయ్యారు. కాకపోతే ప్రజల్లో మాత్రం పార్టీ మారుతున్న ఒక అపనమ్మకం మాత్రం అక్కడ ఉంది. కాకపోతే ప్లస్ పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ అధికారంలోకి రావడం, అలాగే అతను కొంచెం పట్టున్న నాయకుడు, చేవెళ్ళలో మొత్తం సిట్టింగ్ ఎంపీ కాబట్టి అతనికి చేవెళ్ళలో మొత్తం కొంచెం పట్టు ఉంది. అలాగే కొండా విశ్వేశ్వరరెడ్డి అతని చేవెళ్ళలో మొత్తం బలం బలమైన క్యాడర్ ఉంది, అలాగే బలమైన నాయకుడు, ప్రజలతో మమేకమైన నాయకుడు, అతనికి మంచి అవకాశం ఉంది, గెలిచే అవకాశం. అలాగే కాసాని జ్ఞానేశ్వర్, కాసాని కాసాని జ్ఞానేశ్వర్ బీసీల బిడ్డ, అతనికి కూడా మంచి అవకాశం ఉంది. మొదటిసారిగా అక్కడ బీసీ నాయకునికి టికెట్ ఇచ్చారు, అతను కూడా గెలిచే అవకాశం ఉంది. చాలా వరకు ప్రజలు ఇప్పుడే బీసీ నాయకుడిగా చూస్తున్నారు. ఇంకా వారం రోజులు టైం ఉంది కాబట్టి ఒకవేళ ఒకవేళ ప్రజలు ఆలోచిస్తే మాత్రం బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అయితే చేవెళ్ళలో కొంచెం గెలిచే అవకాశం మాత్రం కొండా విశ్వేశ్వరరెడ్డి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. అంటే అది కూడా తక్కువ ఓట్ల మెజార్టీ మీద గెలిచే అవకాశాలు ఎవరు గెలిచినా అంతే గెలుస్తారు. ఒకవేళ లాస్ట్ మూమెంట్లో ప్రజలను ఆకట్టుకుంటే మాత్రం రంజిత్ రెడ్డి కావచ్చు, కాసాని జ్ఞానేశ్వర్ కావచ్చు గెలిచే అవకాశాలు ఉంటాయి. అలాగే హైదరాబాద్ హైదరాబాద్ అది హైదరాబాద్ మన ఇప్పుడు ఈ మధ్యలో ట్రెండింగ్ అవుతున్న టాపిక్ bjp నుంచి మాధవీలత, అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళిద్దరి మధ్యనే ఫైట్, మరి ఇంకో పార్టీ కూడా మనకు అవసరం లేదు. అదే ఇక్కడ మాత్రం అసదుద్దీన్ ఓవైసీకి ప్లస్ పాయింట్ ఏంటంటే పదిహేడు లక్షల ఓటర్లలో పదకొండు లక్షల మంది ఓటర్లు ముస్లింలు ఉన్నారు, మిగతా వాళ్ళు ఇతర ఇతర మతస్థులు ఉన్నారు. మళ్ళా అలాగే అతను అలాగే గత నలభై సంవత్సరాల నుంచి ఏకచక్రాధిపత్యంగా హైదరాబాద్ను వెళ్తున్నాడు. ఇక్కడ ఎట్లయినా గెలిచే అవకాశం మాత్రం ఎంఐఎంకే ఉంది. కాకపోతే ఈసారి గట్టి పోటీ ఇస్తుంది మాధవీలత. మాధవీలత గట్టి పోటీ ఇవ్వడం వల్ల కూడా ఓట్ల పర్సంటేజ్ ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీకి టఫ్ ఫైట్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ అక్కడ అభివృద్ధి కావాలి లేదా ఇంకా మంచి జరగాలి అనుకుంటే మాత్రం మాధవీలతను గెలిపించినా ఆశ్చర్యపడవసరం లేదు, ఎందుకంటే గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎవరు ఎవరికి తీసిపోయేటట్టు ఎవరు లేరు, ఇద్దరు తగ్గ ప్రచారం చేస్తున్నారు. మొదటిసారిగా అసదుద్దీన్ ఓవైసీ తెలుగులో పాట రిలీజ్ చేయడం, అలాగే మొదటిసారిగా టెంపుల్కి వెళ్ళడం, అలాగే ప్రతి గల్లీ గల్లీ తిరుగుతున్నారు. అంటే ఎలాగైనా సరే గెలవాలి, మళ్ళీ అనే ఉద్దేశం కొద్దీ అసదుద్దీన్ ఓవైసీ గారు ప్రతి ఏరియాలో తిరుగుతున్నారు. అలాగే మాధవీలత కూడా సరే హిందూ ముస్లిం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుస్తున్నారు, ప్రతి గల్లీ గల్లీ తిరుగుతున్నారు. ఇక్కడ గెలిచే అవకాశం కూడా ఉంది. చూద్దాం మరి. ఇది మాత్రం నేను ఇప్పటి వరకు చెప్పిన సర్వే అన్ని కూడా అన్ని ఎవరికి భారీ మెజార్టీ వచ్చే అవకాశం కూడా లేదు. వచ్చినా ఒకరిద్దరికి మాత్రం భారీ మెజార్టీ వస్తుంది, మిగతా అందరి ఎంపీలకు మాత్రం తక్కువ మెజార్టీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అందరు గెలిచినా కూడా one percent, two percent, last four percent నుంచి ఎవరు గెలిచే అవకాశం లేదు. అంటే ఐదు వేల లోపు, పదివేల లోపు, ఇరవై వేల ఓట్ల మెజార్టీ మాత్రమే వస్తుంది. దాదాపు పదిహేను లక్షలు, ఇరవై లక్షల మెజార్టీ ఉన్న ఓటర్లు దాదాపు మల్కాజ్గిరిలో ముప్పై లక్షల ఓటర్ల వరకు. అయితే ఎవరు గెలుస్తారో మాత్రం చెప్పడం ఇప్పుడే అసాధ్యం. ఇంకా వారం రోజుల టైం ఉంది. ఆ వారం రోజులలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో త్వరలో తెలుస్తుంది. ఓకే అండి, thank you. Me Ravikumar.